హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మేమైతే పుట్ట పుట్ట తేనె పీకుతున్నాం. ఎలా పీకుతాం పుట్టలో ఉండే తేనెని అనేది మీకు కూడా చూపిస్తాం రండి. మేమైతే ముందుగా ఒక పెద్ద కళ్ళలో అంటే ముండ్ల ఆ పుట్ట ముండ్ల కంపలో అయితే ఉండే, అందుకోసం అంతా నరుక్కుంటున్నాం అనమాట. గడారైతే ఎత్తుకొచ్చినాము. పుట్ట కొంచెం తవ్వుకోవాలి కాబట్టి చూసారు కదా, ఇలా కొంచెం తవ్వుకొని తేనెటీగలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి అన్నమాట. అలాగే కొంచెం పొగ అనేది వేసుకోవాలి. మేమైతే కొంచెం పొగ అనేది వేసుకొని ఈగలైతే అలాగే చేయి పెడితే కొరుకుతాయి అనేసి ఊరికే లేపిస్తాను అనమాట. లేపి పంపించేసి ఆ తర్వాత చేయి అనేది పెట్టి లాక్కుంటున్నాము. పుట్ట తేనెలో తేనె అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒక పది తట్టలైనా పెట్టి ఉంటుంది, కానీ ఇది కొత్తగా పెట్టింది కాబట్టి కొంచెం తక్కువే ఉంది. మేమైతే ఏమంటే టేస్ట్ అయితే బాగుంటుంది, ఏమంటే దీంట్లో మన్ను కొంచెం ఎక్కువ మిక్స్ అవుతుందన్నమాట. దీంట్లో అయితే ఒక ఐదారు రొట్టెలే పెట్టింది, కొంచెం కొత్తగా పెట్టిందనమాట. ఇంకా తేనె అయితే చాలా లేదు, లీటర్ లీటర్లు అయితే ఉంటుంది. మాకైతే ఒక హాఫ్ లీటర్ వరకు దొరికింది అంతే, రెండు లీటర్ల వరకు దొరుకుతుందనమాట. మాకైతే ఒక హాఫ్ లీటర్ దొరికింది, కొత్తగా పెట్టింది కాబట్టి. దీనికైతే చాలా కష్టపడాల్సి ఉంటుంది. చిట్ట తేనె అయితే చెట్టుకు కట్టింటుంది కాబట్టి నరుక్కొని పారచేయచ్చు, కానీ ఇది లోపలికి చేయబెట్టి తీసుకునేది కాబట్టి లే లోపల తేనె తీగలు అయితే ఉంటాయి, పురుగులు అవి కుడుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం రిస్క్ తీసుకొని ఈ పని అయితే చేయాలి. మాకైతే ఒక హాఫ్ లీటర్ వరకు తేనె అయితే దొరికింది. నిజంగా ఈ డబ్బా నిండా అంటే రెండు లీటర్లు పైగా దొరుకుతాయి అన్నమాట. పాతదైతే కొత్తది కాబట్టి మాకు సగమే దొరికింది, ఇంకా కడుతుందన్నమాట. మీరు ఎప్పుడైనా తీసింటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ ఇప్పుడేనమాట తేనె అయితే ఎక్కువగా దొరికింది. ఇంచోపటి ఇంకా ఊరికే రొట్టెలు దొరికాయమ్మ అంత అంతే. ఇప్పుడు యాక్చువల్లీ తేనె అనేది బయటకు తీస్తూ ఉంటారు. ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా subscribe. Village farming Amrutha YouTube channel subscribe please, support చేయండి.